భూమి లేని పేదలకు భూములు పంచి, శ్మశానం లేని గ్రామాలను గుర్తించి శ్మశానాలు భూములు కేటాయించాలన్న మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్. వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం కేంద్రంలో మండల తహసీల్దార్ని కలిసి మండలంలో సెంటు భూమి లేని ఎస్సీ ఎస్టీలకు భూమి పంచాలని కోరుతూ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్ పాల్ మండల తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీరు రోజువారీ కూలి తెచ్చుకుని జీవనం సాగిస్తున్నారు. ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి పేదలుగా ఉన్న ఎస్సీ ఎస్టీలకు 1 ఎకరం వరకు భూమి పంపిణీ చేయాలని, నేటికి కొన్ని గ్రామాల్లో శ్మశానానికి ఎస్సీ ఎస్టీ కాలనీలకు శ్మశాన భూమిని కేటాయించాలని, ఒకవేళ భూములు ఉంటే ఆ గ్రామాలను డెవలప్ చేసేందుకు ఉపాధి హామీ పథకం ద్వారా అభివృద్ధి చేయాలని, ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా సీసీ రోడ్లు లేని గ్రామాల్లో అభివృద్ధి కొరతతో పాటు వీధి దీపాలు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచే విధంగా అధికారులు కృషి చేయాలని కోరారు. తహసీల్దార్లను కలిసిన వారిలో మాల మహానాడు వినుకొండ నియోజకవర్గం మరియు బొల్లాపల్లి మండల మాల మహానాడు కమిటీ నాయకులు, వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు, మండల అధ్యక్షులు పిట్టల గోవింద్, యూత్ అధ్యక్షులు కీర్తిపాటి గోవిందరాజులు, కొండ్రు కరుణాకర్, రొంపిచెర్ల మండల యూత్ అధ్యక్షుడు బూదాటి సంసోను, గేరపాటి బంటి తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.